బ్యాడిగి రకం మిరపకాయలను పండించాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ బ్యాడిగ రకం వెరైటీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందే. బ్యాడిగ రకాల్లో ఒకటి ఈ sarpan నూట రెండు మరియు sarpan తొంభై రెండు. ఈ రకం విత్తనాలను ఎర్ర భూములలోనైనా, నల్ల భూములలోనైనా లేదా గరుసు భూములలోనైనా విత్తుకోవచ్చు. నీళ్ల సదుపాయం ఉంటే మంచి దిగుబడి సాధించవచ్చు. జూలై నెలలో నారు పోసుకుని ఆగస్టు నెల మొదట్లో ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. ఈ విత్తనాన్ని కొంచెం లేటుగా నాటుకున్నా నడుస్తుంది. ఎందుకంటే ఈ sarpan వెరైటీ విత్తనానికి ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా వేరే మిరప విత్తనాలు పూత రావడానికి సుమారుగా అరవై నుండి అరవై ఐదు రోజుల వరకు పడుతుంది. ఈ sarpan విత్తనం ప్రత్యేకత ఏమిటంటే వేరే బ్యాడిగ మిరప విత్తనాలతో పోలిస్తే ముప్పై నుండి నలభై రోజుల ముందు నుండే పూత రావడం మొదలవుతుంది. దానితో ఈ విత్తనం నాటుకున్న రైతులకు ముప్పై రోజుల మందుల పిచికారీ డబ్బులు తగ్గుతాయి. ముప్పై రోజుల మందులు అంటే ఎన్ని రౌండ్ల మందుల పిచికారీ డబ్బులు ఆదా అవుతాయో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మిరప రకానికి పురుగుల దాడి, తెగుళ్ల దాడి సాధారణమే. పంటను కాపాడుకోవడానికి పురుగుల మందులు, తెగుళ్ల మందులు వాడుతూ ఉండాలి. sarpan వన్ జీరో టూ రకం కాయ సైజు పదహైదు సెంటీమీటర్లు, కాయ రంగు చాక్లెట్ రెడ్ కలర్లో ఉంటుంది. కారం మరియు ఘాటు తక్కువ. sarpan తొంభై రెండు రకం కాయ సైజు కూడా సుమారుగా పదహైదు సెంటీమీటర్ల దాకా వస్తుంది. రంగు రుద్రాక్ష రంగులో ఉంటుంది. ముడతలు ఎక్కువగా వస్తాయి. ఒక్క ఎకరానికి రైతులు సుమారుగా పది నుండి పన్నెండు ప్యాకెట్ల విత్తనాలను వాడుకుంటారు. ఒక ఎకరాకు తొమ్మిది వేల నుండి పన్నెండు వేల మొక్కలు నాటుకుంటే ఒక్క ఎకరాకు దిగుబడి పద్దెనిమిది క్వింటాళ్ల దాకా సాధించవచ్చు. మందులు వాడుకున్న పురుగులు మరియు తెగుళ్ల బెడద ఎక్కువగా ఉంటే దిగుబడి తగ్గి సుమారుగా పది నుండి పన్నెండు క్వింటాళ్ల దిగుబడి సాధించవచ్చు. మార్కెట్లో బ్యాడిగ మిరపకు ఉన్న డిమాండ్ను బట్టి రైతులకు లాభం నిర్ణయించబడుతుంది. వ్యవసాయ రంగంలో మీకు తెలియని కొత్త విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.